వైష్ణవి ఫోన్ చేసి ఆ రౌడీలకి చెప్తూ ఉంటుంది ఫోన్లో, రే పొరపాటున మా అమ్మాయిని తీసుకొచ్చారా వదిలేయండి అని చెప్పి అనగానే ఇక ఆ రౌడీ రే మేడం గారు అమ్మాయి అంటరా వదిలేయండి అని చెప్పి అనగానే ఒక రౌడీ లేచి ఇక కట్లు ఇప్పైపోతూ ఉంటాడనమాట. ఇక అందులో ఒక రౌడీ తాగుతూ ఉంటాడు. ఇక అతను వద్దురా ఆగు, అప్పుడు కట్లు ఇప్పద్దు, ఒకసారి ఫోన్ ఇవ్వు నేను మేడంతో మాట్లాడతాను అని చెప్పి ఇంకో రౌడీ ఫోన్ తీసుకుంటాడు. ఇక రౌడీ వైష్ణవితో ఇలా అంటూ ఉంటాడు, మేడం ఈ అమ్మాయి మీ అమ్మాయి అంటున్నారు కాబట్టి వదలడం మాత్రం కుదరదు మేడం అని చెప్పి అతను చెప్పేస్తాడు. ఆ మాటకి ఇటు వైష్ణవి ఇక అక్కడే ఉన్న అశ్విత చాలా షాక్ అయిపోతారు. వైష్ణవి అంటుంది, ఒరే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి అనగానే, మేడం ఇది మా వృత్తి, వదిలే ఛాన్సే లేదు, మాకు డబ్బులు కావాలి అని చెప్పి రౌడీ అంటూ ఉంటాడు. మీరు ఆల్రెడీ సౌండ్ పార్టీ కాబట్టి, ఆల్రెడీ ఫుల్ రిచ్ కాబట్టి, మాకు డబ్బులు కావాలి కాబట్టి, మీ అమ్మాయి కాబట్టి ఒక కోటి రూపాయలు ఇచ్చారనుకోండి, మీ అమ్మాయి మీ ఇంటికి సేఫ్గా వచ్చేస్తుంది. లేదు కాదు కూడదు అంటే ఏం జరుగుతుందో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా అని చెప్పి ఇక రౌడీ అలా చెప్తూ ఉంటే ఇటు వైష్ణవి అటు అశ్విత ఫుల్ షాక్లో ఉంటారు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, మరి పల్లవి వచ్చి ఏమైనా కాపాడబోతుందా అశ్విత అని ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.